డిమాండ్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం మండల కార్యాలయ ఆవరణలో ముప్పై రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడి ఉద్యోగులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ముప్పై రోజుకి చేరింది అంటే దగ్గర దగ్గర ఒక నెల రోజులుగా అంగన్వాడి కార్యకర్తలు హెల్పర్లు రోడ్ల మీద కూర్చొని మా సమస్యల గురించి మేము పోరాటం చేస్తా ఉంటే కనీసం ప్రభుత్వము ఎంత దారుణంగా దిగజారిపోయిందంటే ఈరోజు అంగన్వాడీల మీద ఎస్మా అన్నారు ఎమర్జెన్సీ సర్వీసుల కిందకి అంగన్వాడీలు ఎలా వస్తా ఉన్నారని క్వశ్చన్ చేస్తా ఉన్నాం మళ్ళీ ఇప్పుడు సోకస్ నోటీస్ ఇస్తా ఉన్నాము తెచ్చి మీ ఇంట్లో కంటిస్తాము స్పీడ్ పోస్ట్ పంపిస్తాము అంటున్నారు మీరు ఎలాంటి నోటీసులు ఇచ్చినా మీరు ఎన్ని బెదిరించినా అంగన్వాడీ టీచర్లు ఈ సమ్మెను విరమించము ఎందుకంటే ఈరోజు మేము లేని లోటు మా విలేజ్లో ఉన్న బెనిఫిషరీలకే అర్థమవుతా అంగన్వాడీ టీచర్ లేదంటే స్కూల్ పరిస్థితి ఏమి ఇవా అదర్ డిపార్ట్మెంట్స్ వచ్చి పనిచేస్తాండరా వాళ్ళు వచ్చి వాళ్ళు పిలిచిన టైంకే పోయి ఫుడ్ తీసుకునే పరిస్థితి అయిపోతూ ఉంది కాబట్టి వాళ్ళకే మా వాల్యూ తెలుస్తుంది ఈరోజు మన ఊరు ఆడబిడ్లు పోయి ముప్పై రోజులుగా రోడ్ల మీద ఉంటే ఈ ప్రభుత్వము పట్టించుకోని పరిస్థితిలో ఉంటే రేపు మనవల్ని పట్టించుకుంటుందా అని ఈ ప్రభుత్వం గురించి జనాల్లోనే వ్యతిరేక భావన ఖచ్చితంగా ఏర్పడిపోయింది కాబట్టి మేము చెప్పేది ఒకటే కనీసం సమస్యని ఎలా పరిష్కరించాలి అనే మార్గంలో ఇప్పుడైనా సలహాలు తీసుకునే వాళ్ళు కరెక్ట్గా ప్రభుత్వానికి సలహా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము మాకు నోటీసులు ఇచ్చినారు ఎందుకు ఇచ్చినారంటే మిమ్మల్ని ఎందుకు విధుల నుంచి తీసేయకూడదు అని నోటీస్ పంపించినారంట మేము అడుగుతుంటాం మమ్మల్ని ఎందుకు తొలగించాలనుకుంటా ఉన్నా ప్రభుత్వాన్ని ఒకే క్వశ్చన్ అడుగుతుంటాం మేము ఏం చేసినాం ఏం నేరం చేసినామని మమ్మల్ని తీసేస్తూ ఉంటారు మేము ఏం చేసినామో ప్రభుత్వం ఈరోజు చెప్పాలి మేము మా హక్కుల కోసము కనీసం మీరు ఇచ్చే బిల్లులు బిడ్డలకి కడుపు నిండా తృప్తిగా కూర కూరగాయలు తీసి పెట్టే రేట్లు మీరు ఇవ్వడం లేదు కానీ ఏ అంగన్వాడీ టీచరు మీరు ఇచ్చే బిల్లుల మీద ఆధారపడి బిడ్డలకు భోజనం పెట్టడంలా మా సొంతంగా మన బిడ్డలు మనమల్ని నమ్మి ఊళ్ళో వాళ్ళు పిల్లలు పంపిస్తూ ఉంటారని మేము కూరగాయలన్నీ తీసుకొచ్చి గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం మేము ఫుడ్ పెడుతున్నాము ఇన్ని మేము ఎంతో మంచి మనసుతో మన పిల్లకాయలు మన ఊళ్ళో జనము అనే దీంతో అంగన్వాడీ టీచర్లు చేస్తూ ఉంటామే తప్ప డబ్బులు ఏ రోజు ఆశించలేదు ఈరోజు మాకు చాలడం లేదు బిల్లు రేట్లన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి పదకొండున్నర వేలతో ఏం చేయగలం మనం ఏం కొనగలం మన ఉద్దేశంతో మేము ఈరోజు సమ్మెలోకి దిగినాం కానీ మీరు ఇంత దారుణంగా మా మీద ఏవేమో ప్రయోగిస్తూ మీరు ఏం ప్రయోగించినా ఏ అంగన్వాడీ టీచరు వెనక్కి అయితే మేము సమ్మెలో దిగేసినాం మాకు న్యాయం జరిగి మాకు కనీసము వేతనం పెరిగే వరకి మేము సమ్మెనైతే ఖచ్చితంగా విరమించము ప్రభుత్వము వేతనం పెంచే దిశగా ఆలోచించాలే తప్ప మా సమ్మెను విచ్ఛిన్నం చేసే దిశగా ఆలోచించకూడదని అంగన్వాడీల తరఫున హెచ్చరిస్తాము